గుజరాత్ ఉప ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ నేత గోపాల్ భాయ్ ఇటాలియా బీజేపీ అభ్యర్థిపై విజయాన్ని సాధించారు. సాధారణ రైతు కుటుంబంలో జన్మించిన గోపాల్ మొదట కానిస్టేబుల్గా పనిచేసి అదే సమయంలో ఉన్నతాధికారుల అవినీతిని ఎదుర్కొని ఉద్యోగానికి రాజీనామా చేశారు. ఆ తర్వాత రెవెన్యూ శాఖలో పనిచేశారు. అక్కడ కూడా అవినీతి కనిపించడంతో అప్పటి హోంమంత్రి మీద చెప్పులు విసిరి దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించారు. అనంతరం ఆమ్ ఆద్మీ పార్టీలో చేరి రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. ప్రస్తుతం న్యాయవాదిగా సేవలందిస్తూ ప్రజలకు చట్టం పట్ల అవగాహన కల్పిస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చెందిన గోపాల్ ఇటాలియాకు ఈసారి అవకాశం దక్కింది. ఆప్ నుంచి గెలిచిన ఎమ్మెల్యే బీజేపీలో చేరడంతో ఉప ఎన్నిక వచ్చింది. బీజేపీ ఈ సీటు గెలవాలని గుజరాత్ ముఖ్యమంత్రి దగ్గర నుండి సర్పంచ్ దాకా బరిలోకి దిగిన ప్రజలు గోపాల్ ఇటాలియాకు భరోసా తెలుపుతూ 17,000కు పైగా మెజారిటీతో గెలిపించారు. పోలీస్ కానిస్టేబుల్గా మొదలైన ప్రయాణం ఎమ్మెల్యే స్థాయికి చేరిన గోపాల్ బాయ్ ప్రజలకు సేవ చేయాలనే సంకల్పానికి నిదర్శనంగా నిలిచినట్లు సమాచారం.